30 సంవత్సరాల తర్వాత పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో అయితే టీడీపీ గెలవడం మనం చూసాం. అయితే ఇది ఇక్కడి నుంచి టీడీపీ గెలుపు అనేది మొదలయ్యింది అనుకోవచ్చా, లేకపోతే వైసీపీకి మళ్ళీ పుంజుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఏమండి, ఆల్రెడీ పులివెందుల్లో వైసీపీ డౌన్ఫాల్ అనేది 2024 ఎలక్షన్కే స్టార్ట్ అయింది. ఎందుకంటారు చెప్పనా, 2019 2024 మెజార్టీ చూసుకోండి, ఆల్మోస్ట్ ఒక 30,000 తగ్గింది. 2014 19 చూసుకోండి. సో 2024 నుంచే పులివెందుల ప్రజలు చీదరించుకుంటున్నారు. ఆ చీదరించుకోవడానికి పరాకాష్ట 2000 ఇప్పుడు ఏదైతే మొన్న పులివెందుల జెడ్పీటీసీ మర్రెడ్డి రవీందర్ రెడ్డి గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆమె గెలవడం, అది కూడా వైసీపీకి డిపాజిట్ కూడా రాకుండా ఏదైతే ఉందో దానికి కారణం జగన్మోహన్ రెడ్డే, అతను చేసుకున్న స్వయం కృపాతాన్నే. వైఎస్ అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వెనకాల ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఇంకో పెద్ద ఆవిడ ఉంది, ఆమె వీళ్ళ ముగ్గురు కలిపి చేసిన దానికే. ఎందుకనంటే చెప్పనా, పులివెందుల కడప జిల్లా రాజకీయం మొత్తం వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన కాడి నుంచి, ఎమ్మెల్యే అయిన కాడి నుంచి వివేకానంద రెడ్డి, రాజశేఖర్ రెడ్డి చూసుకునేవాళ్ళు. ఒకళ్ళు ఎంపీగా వేస్తే ఒకళ్ళు ఎమ్మెల్యేగా వేస్తారు, ఒకళ్ళు ఎమ్మెల్యేగా వేస్తే ఒకరికి ఎంపీగా వేసుకునేవాళ్ళు. అట్లాగా చూసుకున్నారు. చూసుకున్నప్పుడు అలాంటి నీ సొంత బాబాయ్నే జనాల్ని నువ్వు చంపినప్పుడు క్లియర్గా తెలుస్తుంది నువ్వు అసలు వీళ్ళకి ఏంటి. సునీత గారు బయటకు వచ్చి మొన్నంటే అప్పుడు జరిగిన కొత్తలో చెప్పినప్పుడు ఏంటి, షర్మిల, దాని తర్వాత విజయమ్మ, దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఎవరైతే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక 10 రోజులకో 15 రోజులకో ఆ కార్యక్రమాలు ఉంటాయిగా, అవన్నీ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చారంట. వచ్చినప్పుడు సునీత గారు అనుకుని సర్లే తండ్రి చనిపోయారు కదా పలకరింపుకి వచ్చారేమో అని అనుకుంటే వాళ్ళు వచ్చి చెప్పింది ఏంటంటే, ఆదినారాయణ రెడ్డి మీద, దాని తర్వాత బీటెక్ రవీంద్ర గారి మీద, దాని తర్వాత లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి మీద మా నాన్నే చంపాడని చెప్పి ఒక నోట్ రెడీ చేసుకొచ్చి దాని మీద సంతకం పెట్టమని చెప్పారంట. ఆమె నేనెందుకు చంపా, నేనెందుకు పెట్టాలి అని చెప్పి అక్కడి నుంచి అడ్డం తిరిగేది. ఇది ఎంత ఘోరం అంటే చెప్పనా, ఎవడైతే చంపాడో వివేకానంద రెడ్డిని వాళ్ళే విగ్రహం పెట్టారు ఆయనకి. వీళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి, మీ నాయని పేరు మీద స్కూలో కాలేజో ఏదో ఒకటికి ఇది పెడతాము, ఒకటి ఇది పెడతాము, దాని తర్వాత ఆయన పేరు మీద ఇది పెడతాము, అవన్నీ చేస్తాము, నువ్వు సైలెంట్ అయిపోయి సైలెంట్ అయిపో అని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ పులివెందుల ప్రజలందరూ గమనిస్తున్నారు. గమనించి మొన్న 2024 ఎలక్షన్లో 30,000 మెజార్టీ తగ్గింది, 25,000 28,000 మెజార్టీ తగ్గింది. ఇప్పుడు మొన్న పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో శాంతం ఓడించారు. ఇప్పుడు వీళ్ళు ఛాలెంజ్ చేసుకుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏమైనా కేంద్రం బలహాలతో ఎలక్షన్ జరిపించాలి అని అంటున్నాడు. సరే, ఈయనేమంటున్నాడు, 9 నెలల్లో జెడ్పీటీసీ, ఈ 9 నెలల జెడ్పీటీసీ టైం కూడా ఉంది. ఈయనేమంటున్నాడు, నేను మా భార్య చేత నేను రాజీనామా చేపిస్తా, నువ్వు కూడా పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్దాం, కేంద్రం బలగాలతోనే ఎలక్షన్కి వెళ్దాం, అప్పుడు ఎవరి సత్తా ఏంటో తెలుసుద్ది కదా అంటాడు. సో వాడేమంటాడు, దాని ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలి కదా, మరి రాజీనామా స్పీకర్ ఫార్మేట్లు ఇవ్వాలి కదా, ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వలేదు కాబట్టి ఆ ఛాలెంజ్ అయితే వాడు యాక్సెప్ట్ చేయనండి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తెలిసిన వివేకానంద రెడ్డి గారిని చంపింది ఆయనేనని చెప్పి పులివెందుల ప్రజలకి అదే ఊకిల్డ్ బాబాయ్ అంటే అబ్బాయి కిల్డ్ బాబాయ్ అని చెప్పి అందరికీ అర్థమైపోయింది, అందరికీ తెలిసిపోయింది. సో ఈ ఛాలెంజ్ అయితే ఆయన యాక్సెప్ట్ చేయడు. ఒకవేళ ఈయన బాగా కట్టుదిట్టంగా భద్రతా పరంగా జరిగితే 1999లో 5,000 మెజార్టీతోటో దేనితోటో రాజశేఖర రెడ్డి గెలిచిండు ఎంపీగా. సో ఈయన కట్టుదిట్టమైన భద్రతా మధ్య మరి జరిగిందనుకో, ఓడిపోయాడు అనుకో, అంటే ఇప్పుడు 11ల్లా 10 అవుద్ది. జగన్మోహన్ రెడ్డి అయితే రాజీనామా చేయడు, ఈయన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయడు. అంత పిరికోడండి, పిరికి. అంటే ఇప్పుడు ఇతన్ని నోనో హిట్లర్ది ఇద్దరిది ఒకే మనస్తత్వం లాంటిది. సో అతను పిరికోడు, ఇతను పిరికోడే. పిరికి నా కొడుకులు తప్ప ఊరికే అది చూస్తాం రపా రపా అంటాడు, ఇవన్నీ అంటాడు. సో అంతకు మించి చేసేది తప్ప ఏమీ లేదు. రపా రపా అనుకోవడం తప్ప ఇతనికైతే ఏమీ లేదు. ఇతనైతే ఛాలెంజ్ అయితే యాక్సెప్ట్ చేయడు. ఆయన అయితే రెడీగా ఉన్నాడు. నువ్వు స్పీకర్ ఫార్మేట్లో అసెంబ్లీకి స్పీకర్కి నేను రాజీనామా పత్రం హ్యాండ్ ఓవర్ చేయి, త్రూ ప్యాక్స్, త్రూ కొరియర్, లేకపోతే నీ ఓన్ ఎవరినో ఒకరు పంపించు, ఆయన వెంటనే యాక్సెప్ట్ చేస్తాడు. ఈమె కూడా రవీందర్ రెడ్డి గారు కూడా రాజీనామా చేపిస్తారు. రెండు ముందు ఎమ్మెల్యేగా ఒక ఎలక్షన్ జరుగుద్ది, దాని తర్వాత జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుద్ది. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో ప్రజలే నిర్ణయిస్తారు అక్కడ ప్రజలు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటున్నారు. అసలు ఇలా ఎన్నికలు పెట్టిన పరిస్థితి కానీ, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక వైసీపీ అధినేత, అంటే ఒక పార్టీ అధినేత అడిగిన నేపథ్యంలో ఇలాంటి ఎన్నికలు గతంలో ఎప్పుడైనా ఇలా జరిగినాయి అంటారు అసలు?
లాక్కున్న పార్టీ అధ్యక్షుడు అండి అతను, ఆయన సొంత పార్టీ కాదు అది. శివకుమార్ దగ్గర నుంచి లాక్కున్న పార్టీ. వీళ్ళు మాట్లాడితే వెన్నుపోటు వెన్నుపోటు అంటారు కదా, శివకుమార్ దగ్గర లాక్కున్న party YCP party. Jaganmohan Reddy లాక్కున్న పార్టీకి అధ్యక్షుడు. సరే, మరి ఏంటి మీరు అడిగిన క్వశ్చన్ ఏంటండి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికలు పెట్టాలంటున్నారు. అసలు ఎలాంటి పరిస్థితి, మళ్ళీ ఎన్నికలు జరిగిన పరిస్థితి ఏమన్నా ఉందా? అంటే రీపోలింగ్లు జరిగిన పరిస్థితి ఏమన్నా ఉందా? అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి డిమాండ్ చేశాడని పెట్టిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
అండి నేను కూడా చెప్తాను రీపోలింగ్ అంటే, కానీ నువ్వు సరైన ప్రూఫ్లు ఇవ్వాలి కదా. అక్కడ రిగ్గింగ్ జరిగిందనో, లేకపోతే అక్కడ ఇది జరిగిందనో, లేకపోతే ఇది మీ దొంగోట్లు వేసారనో నువ్వు ప్రూఫ్ చూపించాలి. నువ్వు ప్రూఫ్లు ఏం చూపించుకోకుండా రీపోలింగ్ పెట్టాలి రీపోలింగ్ పెట్టాలంటే ఎట్లా కుదిరిది? వ్యాలిడ్ ప్రూఫ్లతోటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరండి? మీకు తెలిసిన వాళ్ళే కదా, ఆమె ఎవరో కూడా మీకు తెలిసినవే కదా. మరి ఆమె యాక్సెప్ట్ చేయలేదు కదా రీపోలింగ్ అంటే. సో ఇప్పుడు ఏంటంటే అతను చేసే ఆరోపణలన్నీ అబద్ధాలు కాబట్టి ఎవరూ పట్టించుకోవట్లేదు. ఈయన ఇక్కడ ప్రెస్ మీట్ చెప్తున్నాడు అంతే తప్ప ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఆన్ రికార్డ్గా రిటర్న్గా రీపోలింగ్ పెట్టాలని చెప్పి ఇప్పటిదాకా ఎవడైనా ఆయనైనా ఇచ్చాడా? అక్కడ కంటెస్టెంట్ ఇచ్చాడా? ఎవరు ఇవ్వలేదు. కానీ ఇక్కడికి వచ్చి హడావిడి రాజా, అక్కడ గుంటూరు జిల్లాలో అంబటి రాంబాబు, ఇక్కడ పేరు నాని ఏదో ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వచ్చి కాస్త వాళ్ళకి తెలుసు ఓడిపోతామని తెలుసు వాళ్ళకి. ఎందుకంటే 2019-24 మధ్యన ఏ వైసీపీ నాయక కార్యకర్తను కానీ పులివెందుల ప్రజలను కానీ పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. సీఎంఆర్ఎఫ్లు కూడా ఇవ్వలేదు, ఎల్ఓసి ఇవ్వలేదు.
ఏమీ ఇవ్వలేదు. ఏదైనా కష్టాలున్నా, ఏదైనా చందాలన్నా, ఇప్పుడు ఏదైనా పనులు కావాలన్నా ఇప్పుడు బీటెక్ రవి గారి దగ్గరికి వెళ్తున్నారు ప్రజలు. ఆయనకి దగ్గరికి వెళ్ళి సీఎంఆర్ఎఫ్లు పెట్టించుకున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఎల్ఓసీలు పెట్టించుకున్నారు. ఆయనే నియోజకవర్గంలో రోడ్లు బాగోపోతే రోడ్లు వేయించడం, వాటర్ గురించి కానీ ఏనా గురించి కానీ ఆయనే అన్ని శాఖల అధిపతులతోటి, అన్ని శాఖ మంత్రులతోటి, అన్ని శాఖలతో హెచ్ఓడీలతోటి ఆయనే మాట్లాడుతున్నాడు. సో ఈయన ఏంటంటే ఈయనేమో యాక్టివ్ ఎమ్మెల్యే, ఆయనేమో ఎమ్మెల్యేగా గెలిచినా కానీ స్లీపింగ్ మోడ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి.
అయితే ఇప్పుడు బీటెక్ రవి గారు ఏమంటున్నారంటే, నేను రాజీనామాకు వస్తాను రెడీ, రాజీనామా చేయిస్తాను రెడీ అంటున్నారు. అయితే పులివెందుల్లో కూడా రాజీనామా జరిగితే జగన్ గారే నిలబడే అవకాశం ఉందంటారా? లేదంటే భారతీ రెడ్డి గారిని నిలబెట్టే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి నిలబడతాడండి. వైసీపీ తరపున జగన్మోహన్ రెడ్డి, టీడీపీ తరపున బీటెక్ రవి గారు నిలబడతారు. వీళ్ళిద్దరూ మొన్న మెజార్టీ తగ్గించారు కదా, ఈసారి ఇంకా మెజార్టీ తగ్గించవచ్చు, లేకపోతే ఓడిపించినా ఓడిపించవచ్చు. సో లేడీస్ని అయితే నించోబెట్టరు, వాళ్ళే నిలబడతారండి. బీటెక్ రవి గారే నిలబడతారు, గెలుస్తాడు కూడా, ఖచ్చితంగా గెలుస్తాడు. ఈయన కానీ నిజంగా రాజీనామా చేసి స్పీకర్ ఫార్మేట్లో ఇస్తే మాత్రం బీటెక్ రవి గారు ఎమ్మెల్యే అసెంబ్లీలోకి ఫస్ట్ టైం అడుగు పెడతాడు. ఆయన ఎమ్మెల్సీగా నిలబడ్డాడు, గెలిచాడు, వెళ్ళాడు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా అదే పులివెందుల నుంచి అదే ఏదైతే మాకు కట్టుదిట్ట, మా కోట, మా కంచుకోట, మేము చేసిందే చట్టం, మేము చేసిందే న్యాయం, మేము చేసిందే ధర్మం అంటారు కదా, వాళ్ళంటి కంచుకోట బద్దలు కొట్టుకుని బీటెక్ రవీంద్ర గారు ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యేగా అయితే గెలుస్తారు. ఈయన రాజీనామా చేస్తే, అది కూడా ఆయనకి తెలుసు కాబట్టే ఊరికే ఆర్భాటం ఎక్కువ. ఏంటి ఒక సామెత ఉండేది, ఆంధ్రులకి ఆర్భాటం ఎక్కువ ఏదో ఉండేది, నాకు అంత కరెక్ట్గా తెలీదు. వీడు కూడా ఏంటంటే ఊరికే వచ్చి ప్రెస్ మీట్లో చెప్తున్నాడు, అక్కడ పెట్టేది ఏమి ఉండదు, అసలు రాజీనామా చేసేది అయితే ఏమి ఉండదు.